మీనా హాల్లో ప్రభావతి కోసం చాలా సంతోషంగా వెయిట్ చేస్తూ ఉంటుంది. సత్యం మీనా దగ్గరికి వచ్చి ఏమైందమ్మా అని అడుగుతాడు. మనం ఒక అద్భుతం చూడబోతున్నాం మామయ్య అని మీనా చెప్తుంది. ఏంటి అని సత్యం మళ్ళీ అడుగుతాడు. అత్తయ్య భరతనాట్యం స్కూల్ పెట్టబోతున్నారు అని మీనా చెప్తుంది. కట్ చేస్తే హాల్లో అందరూ ఉండగా ప్రభావతి భరతనాట్యం చేయడానికి రెడీ అయి వస్తూ గజ్జల సౌండ్ చేస్తుంది. ఇక బాలు సత్యంని హక్ చేసుకుని భయపడినట్టు చేస్తాడు. హాల్లో అందరూ భయపడుతూ ఉంటారు. ఇక ప్రభావతి మెట్లపై నుంచి మెల్లిగా దిగుతూ ఉంటుంది. అందరూ ప్రభావతి వైపు భయంగా చూస్తూ ఉంటారు. ప్రభావతి హాల్లో అందరి ముందుకు వస్తుంది. వెంటనే రవి భయంతో స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలని చూస్తున్నావా అని అంటూ ఉంటే, ఎందరో శిష్యులను నాలాంటి నాట్య మయూరులుగా తీర్చిదిద్దుతాను అని ప్రభావతి అంటుంది. మళ్ళీ కట్ చేస్తే ప్రభావతి డ్యాన్స్ స్కూల్ ఓపెన్ చేయడానికి అమ్మ శృతి నువ్వు జ్యోతి వెలిగించు అని చెప్తుంది. శృతి జ్యోతి వెలిగిస్తుంది. అమ్మ రోహిణి నువ్వు వచ్చి రెండవ వత్తి వెలిగించమ్మా అని రోహిణిని ప్రభావతి పిలుస్తుంది. రోహిణి వెలిగిస్తూ ఉండగా అలాగే మీనాని కూడా పిలువు అని కామాక్షి ప్రభావతితో అంటుంది. ప్రభావతి కాస్త ముఖం మార్చి ఇక్కడ ఉన్నవే రెండే ఒత్తులు అని ప్రభావతి అంటూ ఉండగా బాలు కాస్త కోపంగా చూస్తాడు. మీనా కూడా సైలెంట్గా బాధగా చూస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.